కూర్చో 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 కూర్చో. ఏం జరిగింది? ఏం చేశారు?
ఏమి ఇక చేనులకు పోయిండు. చేనులకు పోయిన తాత ముగ్గురు వెళ్ళిపోండు, మాకు ఏ గుర్తు లేదు.
చేన్లకు కరెంట్ మన జొన్నలకు నీళ్లు పెట్టడానికి పోయిండు సార్.
కరెంట్ నీళ్ళు పెట్టిండు ఎలువ కాడ ట్రాన్స్ఫరం కాడ షాక్ తగిలింది. Current shock.
Starter
starter
current తీగలు తగిలి చనిపోయిండు.
స్టార్టరు ప్రెస్ చేయడానికి పోయినప్పుడే షాక్ వచ్చేసింది సార్.
షాక్ వచ్చేసింది.
అట్లనే అట్లనే స్పాట్.
ఎంత వయసు ఉంటుంది?
యాభై
మీరు
భార్య.
కొడుకు. మరి వచ్చిండా ఎంఆర్ఓ కలెక్టర్ ఎవరైనా వచ్చిండ్రా? ఎవరైనా వ్యవసాయ అధికారి కానీ
వచ్చింది.
ఆర్ఐ వచ్చిపోయిండు
అగ్రికల్చర్ ఆఫీసర్ వచ్చిండా?
ఆర్ఐ.
ఓన్లీ ఆర్ఐ వచ్చిండు, ఓన్లీ ఆర్ఐ వచ్చిండు.
ఏమన్నాడు వచ్చి ఏం రాసుకుపోయిండు?
ఇవే ఎట్లా ఎట్లా చనిపోయిండు అంటే కరెంట్ తోటి చనిపోయిండు, కరెంట్ షాక్ ఇచ్చిండు ఆడ జొన్నలు.
ఎట్లా చనిపోయిండు?
ఎన్ని రోజులు అయింది చనిపోయి?
వన్ మంత్ ఒక
ఇక ఈ మే ఏప్రిల్ నాలుగు తారీఖు వస్తే రెండు నెలలు కంప్లీట్ అవుతుంది.
రెండు నెలలు కంప్లీట్ అవుతాయి.
మార్చి నాలుగుకి చనిపోయిండు.
ఉగ్గే హనుమంత్.
మార్చి ఫోర్కి చనిపోయిండు. మార్చి ఫోర్కి
మార్చి నాలుగుకి చనిపోయిండు. మార్చి నాలుగుకి
మార్చి నాలుగు అంటే ఇది ఏప్రిల్ ఇరవై
వన్ టూ మంత్స్ అవుతాయి.
నెల.
మే నాలుగుకి రెండు కంప్లీట్.
మరి ఏమన్నా గవర్నమెంట్ నుంచి గవర్నమెంట్
ఏం రాలేదు సార్ ఇప్పటి నుంచి,
ఇప్పటిదాకా ఏం రాలే, ఏమీ రాలే,
నుంచి ఏమి రాలే?
ఏమి ఒక రూపాయి రాలేదు,
ఎవరైనా ప్రతిపక్ష పార్టీలు కానీ ఎవడన్నా వచ్చి
ఏమీ కాలే,
ఏమి రాలేదు, ఏమి రాలేదు, ఏం రాలేదు,
చూసిండా? ఎంత అన్యాయం బాబు, ఇంతవరకు గవర్నమెంట్ ఏమి కాంపెన్సేషన్ ఇవ్వకపోవడం ఏంటి?
లేదు సార్, ఓన్లీ ఖాళీ ఏదో రాసుకొని పోయినట్టు చేసిరట కానీ ఏమాత్రం
ఏమి రాలే.
ఏం రాలేదు.
ఏ ఎంఆర్ఓ ఫోన్ కొట్టు, ఎంఆర్ఓ తీసుకో, నెంబర్ తీసుకో, ఇమీడియట్ ఎంఆర్ఓని కలుపు చెప్తా. ఇది ఎక్కడి రైతు కరెంట్ తీగలతోటి చనిపోతే స్టార్టర్లో పాస్ అయ్యి చచ్చిపోయిండు. కరెంట్ డిపార్ట్మెంట్కి కూడా ఫోన్ చేయి.
ఏమన్నా
ఏయి ఏమన్నాడు కరెంటు కరెంటు ఏమన్నాడు?
చూ చేనుకు రాలే. వచ్చిండేమో రాసుకు ఇంటికి కూడా రాలే ఆయన, ఇంటికి కూడా రాలే. వచ్చి బయట బయట వెళ్ళిపోయిండు. టెంపుల్కి వచ్చిండు.
సరే మొత్తం మీద ఎంఆర్ఓ ఫైనల్ చేయాలిగా మనకి. ఎంఆర్ఓ గారు
సార్ నమస్తే, చెప్పండి.
నమస్తే. ఎంఆర్ఓ గారు, నేను పాడీకే వచ్చాను.
ఆ, ఆ, ఆ.
ఉగ్గే హనుమంతు అనే ఒక రైతు కరెంట్ షాక్తో చనిపోయిండు
అవునవునవును
మార్చి నాలుగో తారీఖు.
అవును అవునవును
ఈ రైతుకి మరి ఇంతవరకు కూడా ఒక కనీస కాంపన్సేషన్ ఏమి, అసలు మినిమం కూడా వాళ్ళ కుటుంబాన్ని ఏదైనా ఆదుకునే ఏదైనా పథకం కానీ ఏ స్కీమ్ అయినా వాళ్ళకి ఏదైనా కాంపన్సేషన్ చేశారా?
సార్ ఆ, వాళ్ళు డెత్ డిపెండెంట్ తీసుకున్నారు. వాళ్ళు డాక్యుమెంట్ సబ్మిట్ చేయమని చెప్పినాం వాళ్ళకు.
ఎక్కడ ఉన్నారు మీరు ఇప్పుడు?
నేను మ్యారేజ్లో ఉన్నా, మ్యారేజ్లో దేవులో ఉన్నా.
ఎక్కడ, ఎంత దూరంలో ఉన్నారు?
ఆ, దూరం అంటే ఒక sixty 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 five kilometre దూరం ఉన్నా.
అదే ఇప్పుడు ఒక ఎంఆర్ఓ గారు, ఇప్పుడు మీరు ఒక థర్డ్ క్లాస్ మేజిస్ట్రేట్ అనుకుంటున్నా నేను.
అవునవును
ఇప్పుడు ఈ ఇంత పేద రైతు ఇట్లా చనిపోయినప్పుడు కనీస మనం కొన్ని చేయాల్సింది ఉంటుంది కదా సార్, కనీసం.
అవునవును చెప్పినాం సార్ మేము వాళ్ళకు. అవి డాక్యుమెంట్ సబ్మిట్ చేస్తే మేము వాళ్ళకు మేము ఇప్పుడే రికమెండ్ చేస్తాం.
డాక్యుమెంట్ ఏమి ఇవ్వలేదా?
సబ్మిట్ చేసేసి వన్ మంత్
డాక్యుమెంట్ సబ్మిట్ అయిపోయింది.
ఏ- ఏ-
మొత్తం సబ్మిట్ చేసిన.
ఎలక్ట్రికల్ రిపోర్టు మీ దగ్గరకు వచ్చిందా? కరెంటుది
ఆ, ఇంకా రాలేదు, ఆ రిపోర్ట్ రాలేదు. అయితే మాకు కూడా డాక్యుమెంట్ సబ్మిట్ చేయలేదు. మాకు డాక్యుమెంట్ సబ్మిట్ అన్ని చేయాలి.
డాక్యుమెంట్ ఎవరికి ఇచ్చారు మీరు?
ఇప్పుడు పోలీస్ స్టేషన్ నుంచి రావాలి. అన్నీ వచ్చినాయి, అన్ని డాక్యుమెంట్స్ అన్నీ అప్లై చేసినాం. పోలీస్ మర్డర్ రాలే.
మీ పోస్ట్ మార్టం మిగతా రిపోర్ట్లు ఎవరికి ఎంఆర్ఓ దగ్గరకు వచ్చినాయా?
వచ్చి అన్నీ సబ్మిట్ చేసేసి.
ఆర్ఐ దగ్గరికి పోయినాయి సార్, ఆర్ఐ దగ్గరికి వచ్చినాయి కాగితాలు మీ టేబుల్.
మేము ఇచ్చినాం సార్, మేము డెత్ డిపెండెంట్ మే మేము ఇచ్చినాం సార్ వాళ్ళకు పిలిచి. ఆ, అది మీరు చేయండి తొందరగా, మీరు చేసేస్తే మీకు ఆ, ఆపద్ బంధు కింద మేము రికమెండ్ చేస్తామని చెప్పినాము. వాళ్ళు చేస్తే ఇప్పుడు కూడా విత్ ఇన్ ట్వంటీ ఫోర్లో చేసేస్తాం సార్. డాక్యుమెంట్ సబ్మిట్ చేస్తలేదు.
ఎంఆర్ఓ గారు, మనం ఫస్ట్ అసలు హ్యూమన్ యాంగిల్లో ముందు ఈ పరిస్థితి ఎంత ఘోరంగా ఉందంటే అన్యాయంగా నలభై రెండు నలభై నలభై నాలుగు ఏళ్ళు కూడా లేవు ఈ రైతు, యువ రైతు చచ్చిపోయిండు.
అవునవును మేమే చెప్తున్నాం సార్. మేము వాళ్ళ అవునవును చెప్పండి చెప్పండి.
నేనేమంటున్నానంటే ఎంఆర్ఓ గారు, ముందు అసలు పదివేలు ఒకటి పదివేల రూపాయలు ఇస్తాం కదా మనం ముందు ఫ్యూనరల్ ఖర్చులు వాటి, ఆ పదివేలు కూడా ఇవ్వలేదా?
ఇయ్యలేదు సార్, ఇయ్యలేదు. అది మనకు అది
ఆ పదివేలు ఆ ఫస్ట్ ఇవ్వాల్సిన పదివేలు ఇవ్వాలి కదా,
ఆ, అది
అయ్యేందుకు ఇవ్వాలి
అవి ఇయ్యలేదు సార్ మా దగ్గర. అది ఇయ్య- ఇయ్యలేదు మరి అది.
అంటే ఎందుకు ఇవ్వలేదు? మీ ఎంఆర్ఓ మీ మీ దగ్గర మీ పరిధిలో ఉండే అమౌంటే కదా అది ఫస్ట్.
లేదు లేదు సార్, ఆ అమౌంట్ మా దగ్గర లేదు.
ఆ బడ్జెట్ అంటే లేదా ఒక మనిషి ఇట్లా చనిపోయినప్పుడు ఇచ్చేది
లేదు, నా మా దగ్గర అయితే ఇప్పుడు అది లేదు సార్ ఇప్పటికైతే.
ఆ స్కీమ్ లేదు.
ఆ ఆ స్కీమ్ లేదు. ఆపద్ బంధు ఇమీడియట్లీ వాళ్ళకు మేము ప్రపోజ్ చేస్తాము. అది ఎందుకంటే కరెంట్ చనిపోయినారు.
సరే, మీ మీకు కావాల్సిన డాక్యుమెంట్స్ మొత్తం నేను రేపు ఈవినింగ్ వరకు సబ్మిట్ చేస్తా. ఈ రైతు ఈ రైతుకి మీరు ఏమేం చేయగలరు చెప్పండి?
సబ్మిట్ చేయండి, సబ్మిట్ చేయండి.
ఈ కుటుంబానికి ఏం చేయగలరు?
ఆ, ఆపద్ ఆపద్ బంధు కింద ఆ, మేము ఆ స్కీమ్ కు మేము ప్రపోజ్ చేస్తాం, కలెక్టర్ కు రిపోర్ట్ రిపోర్ట్ పంపుతాం. అది మేము కూడా అదే వెయిటింగ్ లో ఉన్నాము. వాళ్ళు ఇచ్చేస్తే మేము పంపడానికి.
ఎంఆర్ఓ వచ్చిండు అడిగి, మీరు ఎందుకు రాలే ఎంఆర్ఓ గారు?
రాలే సార్.
ఆర్ఐ ఆర్ఐ వచ్చిండు సార్ ఆ రోజు.
మీరు రావాలిగా ఎంఆర్ఓ సాబ్. మనం స్వయంగా మనం స్వయంగా పరిశీలించడం తప్ప లేదా రావద్దని ఏమైనా రూల్ ఉందా?
మూడు అట్లా
కలెక్టర్ అంటే కలెక్టర్ అంటే రాడు, కలెక్టర్ రాడు, ఆయన కార్లలో తిరుగుతాడు, ఆయనకు మనందరం కనపడం.
ఇప్పుడు మన రెవెన్యూ.
ఎంఆర్ఓ సాబ్ ఎంఆర్ఓ సాబ్ నేను ఒక మాట చెప్తున్నా, రేపు ఉదయం వచ్చి మీరు ఈ కుటుంబాన్ని సందర్శించండి దయచేసి.
ఓకే
నేను అప్పీల్ చేస్తాను మీకు,
ఓకే ఓకే ఓకే
నేను అప్పీలే చేస్తున్నా, నేను విజ్ఞాపనే చేస్తాను ఎంఆర్ఓ సాబ్, రేపు మార్నింగ్ ఈ కుటుంబానికి రాండి. వాళ్ళు ఏం అప్లై చేయాలో, ఏం కాగితం రాయాలో, ఏ కాగితం అప్లై చెయ్యాలనో కూడా తెలియదు కదా మన ప్రజలకి. అదే అదో
అది చెప్తాం సార్ మేము. సార్ ఆగండి సార్, మీరు
మిమ్మల్ని కాదు అనేది వేరే అవుతాను, కానీ నేనేమంటానంటే వీళ్ళకి ఏం అప్లై చేయాలనో ఎట్లా చేయాలనో కూడా తెలియదు. ఒక ఆర్ఐని తీసుకొని మీరు రండి, వాళ్ళకి డైరెక్షన్ ఇవ్వడానికి ఆర్ఐకి కొన్ని విషయాలు చెప్పండి. మీరు స్వయంగా ఈ కుటుంబాన్ని పరిశీలించి మీకు కావాల్సిన నోట్ ఏదో రాసుకొని మీరు వెళ్ళండి, రేపు మార్నింగ్ రండి.
ఒక్కటి సార్ కాదు సార్, రెండు మూడు సార్లు ఆర్ఐ సార్ వచ్చి మేమే వాళ్లకు చెప్పాము, ఇగో ఇవి ఇవి చేయండి, ఇవి చేయండి అని వాళ్ళకి చెప్పాము.
చిన్న మండలం బాయ్ సాబ్, గో బాయ్ సాబ్ ఎంఆర్ఓ సాబ్, ఇది ఒక చిన్న కొత్త మండలం, ఒకసారి వచ్చి సందర్శించి పోరాదండి.
అవును.
మనకి ఏం టెన్షన్ తయారవుతుందో, అక్కడ ఉన్న పరిస్థితి ఎంత ఘోరంగా ఉన్నదో. నేను ఎక్కడి నుంచి వచ్చినో తెలుసా, ఇది లక్ష కిలోమీటర్ రథయాత్ర పెట్టుకొని ఇవన్నీ ఈ సావులు బతుకులు కష్టాలు సుఖాలు అన్నీ చూసుకుంటూ వస్తున్నా. నేను కలెక్టర్కి కూడా చెప్తా, రేపు పోయి కలెక్టర్ని కలుద్దాం అనుకుంటున్నా. ఒకసారి రేపు రాండి, రేపు రాండి మీరు, రేపు శనివారం రేపు వచ్చి చూసిపోండి పొద్దున మార్నింగ్ అవర్స్.
ఓకే,
ఆ టెన్ థౌజండ్ కాంపన్సేషన్ ఏదో ఫస్ట్ ఇవ్వాల్సిన టెన్ థౌజండ్ ఏదైనా ఉంటే ఆర్డీఓనా ఎక్కడ ఉంటుందో ఆ అవకాశం అది మీరు ఒక్కసారి చెక్ చేసి ముందు ఆ టెన్ థౌజండ్ ఇవ్వండి ఫస్ట్.
ఇప్పటికైతే ఇయ్యలేదు సార్ మేము ఎవరికి మరి.
మీరు ముందు చూడండి అసలు. మరి మీరు ఇప్పుడు ఈ ఎన్న ఎన్నాళ్ళైంది ఇక్కడికి వచ్చి మీరు ఈ పోస్టింగ్?
ఒక మూడు నెలలైంది సార్.
అంతకుముందు మీరు ఎంఆర్ఓ ముందు ఏం చేసిండ్రు?
లేదు, డ్యూటీ చేసాం సార్.
డీటీ నుంచి ఎంఆర్ఓ వచ్చారు. మీరు ten thousand immediate compensation funeral ఖర్చులకు ఉంటుంది, ఆ బడ్జెట్ ఉంటుంది, అదేదో చెక్ చేయండి. చెక్ చేసి ఆ టెన్ థౌజండ్ ఇవ్వండి, లేదంటే ఆర్డీఓ గారితో మాట్లాడదాం, ఆర్డీఓ ద్వారా ఆ టెన్ థౌజండ్ తెప్పిద్దాం. నాకు ఏదైంది రేపు ఒకసారి తెలుసుకొని రేపు ఉదయం ఒకసారి ఈ కుటుంబాన్ని సందర్శించమని ఈ ఊరు జనం తరపు నుంచి మిమ్మల్ని కోరుతున్నా. మీరు వస్తారంటారా రేపు ఉదయం చెప్పండి, మీకోసం వెయిట్ చేస్తాం, రేపు ఉదయం రండి.
తప్పకుండా వస్తాం, తప్పకుండా వస్తాం.
నేను ఈ మండలంలోనే పర్యటిస్తున్నా. రేపు మార్నింగ్ అవర్స్లో ఒకసారి వచ్చి ఈ కుటుంబాన్ని సందర్శించండి. ఇగో భార్యతో ఒకసారి మాట్లాడండి, ఈ రైతు భార్యతో. ఇగో మాట్లాడండి అమ్మా, మాట్లాడండి.
మా బాబు మాట్లాడు.
మీరు మాట్లాడ మాట్లాడమ్మా.
ఈ బిడియమే మొత్తం.
Hello sir. Sir
చెప్పండి అమ్మా, మీరు అప్లై చేయండి అమ్మా మీకు.
చేసాం సార్, చేస్తున్నాం. కానీ కరెంట్ ఆఫీస్ నుంచి వాళ్ళు ఇయ్య.